Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, రెండు ప్రియ దైవజన్మ, ఈ నూతన దిన పునరుద్ధాన దిన శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, పునరుద్ధాన దినం, ఈ పునరుద్ధాన దినంలో ప్రతి ఒక్కరూ ఉదయకాల దైవ ధ్యానం చూస్తూ, వాక్యం వింటూ, మరి ఆదివారము ఆరాధనలకు సిద్ధపడి దేవుని స్తుతించుటకు, ఘనపరచుటకు అందరూ సిద్ధపడాలని మనవి చేస్తూ, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సిద్ధపరిచినటువంటి ఒక్క లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. రెండు ప్రియ దేవుని సమాజమా, దైవ జనాంగమా, నలభయో కీర్తన, దావీదు కీర్తన, నలభయో కీర్తన మొదటి చరణమే చదువుకుందాం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యము నా ప్రభువా తెరిచి నాకు మాకు వడ్డించి మాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కీర్తనకారుడైనటువంటి దావీదు మరి దేవుని సన్నిధిలో దేవుని ప్రసన్నత కొరకు, దేవుని ప్రత్యక్షత కొరకు, దేవుని సహాయం కొరకు ఆశపడినప్పుడు, ఆశ తీరాలంటే ఏం చేస్తే బాగుంటుంది, ఆశ తీరాలంటే ఎలా ప్రయాణం చేయాలి అని దావీదు మహారాజు మరి ఆలోచించి దేవుని సన్నిధిలో కనిపెట్టాడు. ఎలా కనిపెట్టాడు అంటే సహనముతో, సహనముతో కనిపెట్టాలి. అంటే సహనముతో కనిపెట్టవలసిన అవసరం ఏమున్నది అని మనం ఆలోచిస్తే, ఒక్కొక్కసారి దేవుని కార్యాలు మనం అనుకున్న వెంటనే జరగకపోవచ్చు. మన టైం ప్రకారము ఆయన ప్రతిఫలం ఇవ్వకపోవచ్చు. మనము కోరుకున్న ఆ క్షణంలోనే ఆయన కార్యాలు జరగకపోవచ్చు. అయితే ఎప్పుడు జరుగుతాయి ఆయన కార్యాలు అంటే, ఆయన ఉన్నాడు, ఆయన చేస్తాడు, ఆయన మనలను విడిచిపెట్టడు, ఆయన చిత్తము మన పట్ల తూచ తప్పకుండా నెరవేరుతుంది అని ఎవరైతే గ్రహించి గ్రహిస్తేనే కనిపెడతారు, గ్రహించకపోతే కనిపెట్టరు. గ్రహించి ఎవరైతే ఎదురు చూస్తారో వారు కనిపెడతారు. కనిపెట్టినటువంటి వారికి ఆయన సహాయము చేస్తాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అక్కడ యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టు సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. ఆయన చెవియొగ్గి ఏం చేశాడంట? మొర్ర ఆలకించినటువంటి దేవుడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ఇకపోతే ఆ నలభై ఒకటో కీర్తన ఎనిమిదో చరణంలో ఒక మాట కూడా మనకు కనిపిస్తుంది. నలభై ఒకటో కీర్తన నలభై ఒకటో కీర్తన ఎనిమిదవ చరణంలో ఏం కనిపిస్తుందో చూడండి ఒకసారి చూస్తే, కుదరని రోగము వానికి సంభవించినది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు. కుదరని రోగము వానికి సంభవించి ఉన్నది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకుందరు. అటువంటి కష్టము, కుదరని రోగము అంటే ఇక లెగడు, అయిపోయింది వీడి పని, ఈడు బాగుపడడు, ఈడు కోలుకోలేడు, వీడికి సహాయం ఎవరు లేరు, ఈయన్ని ఆదరించేవారు లేరు, రక్షించేవారు లేరు, కాపాడేవారు లేరు అన్న పరిస్థితుల నుండి, అటువంటి స్థితిగతుల నుండి దేవుడు ఏం చేస్తాడు అంటే, ఏమి చేశాడు అంటే తిరిగి లేవనెత్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, జీవము కలిగిన దేవుని కుటుంబమా, మనం ఆలోచించవలసింది ఏంటంటే, అది ఎటువంటి పడక మీద నుండి తిరిగి పైకి లెగలేని పరిస్థితులైనా సరే దేవుడు వాటికి పరిష్కారం చేయగలిగిన దేవుడని కీర్తనకారుడు మనకు స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాటలు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
ఇకపోతే నలభై కీర్తనలోనే మూడో చరణం చూస్తే, తనకు స్తోత్రరూపమగు తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను, అనేకులు దాన్ని చూసి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. చూసారా, ఎప్పుడైతే ఇతడు మంచం మీద నుంచి లెగిశాడో, నమ్మిక ఉంచాడో, ఎప్పుడైతే దేవుని యందు సహనముతో కనిపెట్టాడో, పడక మీద నుండి లేపి, ఏమంటే రోగ శ్రేయ శ్రయణము నుండి లేపి, మరణకరమైన వ్యాధి నుండి లేపి స్తోత్ర గీతము అతని నోట పెట్టాడంట. సాక్ష్యం ఇస్తున్నాడు. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతము మన దేవుడు నా నోట ఉంచెను, అనేకులు దానిని చూసి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక ప్రియ దైవజనమా, ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే అది దావీదిస్తున్న సాక్ష్యము. ఎప్పుడు వచ్చింది ఆ సాక్ష్యం అంటే, సహనముతో దేవుని కొరకు, నేను యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. నాశనకరమైన గుంట నుండి జిగటగల దొంగ ఊబి నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను, నా అడుగులు స్థిరపరచెను అని లేఖనము స్పష్టంగా మనకు సాక్ష్యం ఇచ్చున్నది. దైవజనాంగమా, కాబట్టి మనం చేయవలసిన పని ఏమిటయ్యా అంటే దేవుని మీద ఆధారపడాలి. దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతామో ఆయన మన పరిస్థితులన్నిటినీ మనకు ఏమండి మనకు సహకరించేటట్లు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. మరి ఏ అయితే మనము నష్టపోతున్నామో ఆ నష్టపోయే విషయాలు, అది ఆరోగ్య సమస్య కానివ్వండి, లేకపోతే ఇంకొక సమస్య కానివ్వండి, లేకపోతే ఎటువంటి పరిస్థితి అయినా దేవుడు మరి విజయం ఇస్తాడు. ఒక్క మాట చూసి ప్రార్థన చేసుకుందాం. అదే దావీదు ఎనభై ఆరో కీర్తన ఆరో చరణంలో ఒక మాట అంటున్నాడు, చూద్దామా? ఎనభై ఆరో కీర్తన ఆరో చరణంలో యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకించుము, నీవు నాకు ఉత్తరమిచ్చు ఉత్తరమిచ్చువాడవు. ఏంటంట దేవుడు ఎలా ప్రార్థన చేశాడంటే అతని దగ్గర, యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవులకు మా నా మనవుల ధ్వని ఆలకింపుము. మనవుల ధ్వని ప్రార్థన ఆలకించేవాడు. ఆలకించాడు కాబట్టి ఇక్కడ దేవుడు కార్యాలు చేశాడు. అప్పుడు కార్యాలు చేసిన తర్వాత తనకు స్తోత్ర రూపముగు కొత్త గీతము మన దేవుడు నా నోట ఉంచెను. అనేకులు దాన్ని చూసి దాన్ని చూసి భయభక్తులు కలిగి యెహోవాను యెహోవాయందు నమ్మిక ఉంచెదరు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రభు మీద ఆధారపడి సహనముతో కనిపెడితే, ఓపిక కనిపెడితే, తొందరపడక దేవుడు నీ పట్ల చేయాలన్న కార్యాలు చేస్తాడు. తొందరపడి దేవుడు చేయలేదని దేవుని మీద సొనగటం కానీ, గొనగటం కానీ, దేవుడి మీద కోప్పడటం కానీ చేయకండి దైవ జనాంగమా. ఆయన మాట ఇస్తే మాట నెరవేర్చే దేవుడు. మరి మన పట్ల కార్యాలు ఎప్పుడు జరుగుతాయంటే ఆయన అనుకున్నప్పుడు ఆయన చిత్తానుసారంగా కార్యాలు జరుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమ తండ్రి, పునరుద్ధాన దినంలో నాతో మాతో మాట్లాడిన స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం అందరి హృదయాలను దీవించి ఫలింపజేసి అయా అయా నీ బిడ్డలు దీవించి ఆశీర్వదించి ప్రార్థన చేసి దీవెన పరిరక్షణ చేసి పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును. ఆమేన్.